అందరికీ నమస్కారం. ఈ రోజున గత నాలుగు రోజులుగా హైకోర్టు ఇచ్చిన తీర్పుతో జరుగుతున్న పరిణామాల మీద కొత్తగూడెం నియోజకవర్గ ప్రజాప్రతినిధులందరం కూడా ప్రెస్ మీట్ పెట్టాలని చెప్పి మిమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. ఈరోజు ఈ ప్రెస్ మీట్లో డిసిఎంఎస్ వైస్ చైర్మన్ కొత్తాల శ్రీనివాస్ గారు, మున్సిపల్ చైర్పర్సన్ అమ్మాయి సీతాలక్ష్మి, అలాగే ఎంపీపీలు సరస్వతి, బాధవ శాంతి, విజయలక్ష్మి, అలాగే పాల్వంచ టౌన్ ప్రెసిడెంట్ రాజగౌడ్ గారు, లక్ష్మీదేవిపల్లి మండల ప్రెసిడెంట్ కొట్టెంకటేశ్వర గారు, అలాగే పాల్వంచ ప్రెసిడెంట్, రూరల్ ప్రెసిడెంట్లు, సొసైటీ అధ్యక్షులు, గుడి చైర్మన్లు, ఎంపీటీసీలు, సర్పంచులు అందరూ కూడా ఈరోజు ఈ పత్రికా సమావేశం అందరూ కలిపి ఏర్పాటు చేసేటువంటి ఈ పత్రికా సమా విలేకరుల సమావేశాన్ని తెలియజేసుకుంటూ, మేమందరం కూడా రెండు వేల పద్దెనిమిదిలో వనమా వెంకటేశ్వరరావు గారు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా ఆనాడు టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి జలగ వెంకటరావు గారి మీద గెలుపొందడం, తర్వాత జరిగినటువంటి పరిణామాల్లో కేసీఆర్ గారు చేస్తున్నటువంటి అభివృద్ధి పనులు, సంక్షేమ కార్యక్రమాలు చూసి వనమా వెంకటేశ్వరరావు గారు టీఆర్ఎస్ పార్టీలో చేరడం, కేసీఆర్ గారి నాయకత్వాన్ని, కేటీఆర్ గారి నాయకత్వాన్ని బలపరచడం జరిగింది. వారి ఆశీర్వాదంతో ఈనాడు ఆనాటి నుంచి ఈనాడు వరకు కూడా కొత్తగూడెం నియోజకవర్గంలో కోట్లాది రూపాయల అభివృద్ధి పనులు కూడా వనమా గారు చేపట్టడం మనందరికీ తెలిసిన విషయం. ముఖ్యంగా ఇక్కడ కూర్చున్నటువంటి ప్రజాప్రతినిధులందరూ కూడా ఆనాడు వనమా గారి ఆశీర్వాదంతో, వనమా రాఘవేంద్ర గారి బీఫారంతో నాతో సహా అందరం కూడా ఇక్కడ కూర్చున్న అందరం కూడా మేము గెలుపొందడం జరిగింది. ఎనభై ఐదు సంవత్సరాల వయసులో కూడా ఆయన మా కోసం ఎంతో కష్టపడి పనిచేసి ఇలా నాలుగు ఎంపీపీలు, జెడ్పీటీసీలు, మున్సిపాలిటీలు మొత్తం కూడా సొసైటీతో సహా అన్నీ కూడా గెలి గెలిపి గెలిపించి గెలి గెలిపించడం జరిగింది. ఈనాడు ఈ జరుగుతున్న పరిణామాలతో మేమందరం కూడా ముక్త కంఠంతో వనమా గారి నాయకత్వాన్ని, కేసీఆర్ గారి నాయకత్వాన్ని బలపరుస్తున్నాం. ఎందుకంటే ఈనాడు ఒక నాయకుడు చేసినటువంటి పనికి, అంటే మేమందరం ఈనాడు బాధ్యతలో ఉన్నాం, ఆ పనికి ఈనాడు వచ్చినటువంటి సమయంలో మనందరం కూడా సంపూర్ణంగా మద్దతు ఇవ్వాల్సినటువంటి, విశ్వాసం ఇవ్వాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్తూ, ఈనాడు ఆయన ప్రజాక్షేత్రంలో నాకు తెలిసి యాభై సంవత్సరాలు ఎప్పుడూ ఆ చిన్న వయసులో సర్పంచ్ అయ్యాడు ఆయన, అరవై ఏడో సంవత్సరంలో సర్పంచ్ అయ్యాడు. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ప్రజాక్షేత్రంలో కొత్తగూడెం నియోజకవర్గంలో ఆయన చేయనటువంటి అభివృద్ధి లేదు, ఆయన సహాయం పొందినటువంటి మనిషి కూడా లేడని చెప్పి నేను చెప్తున్నాను. ఎందుకంటే నేను స్వయంగా ఎనభై తొమ్మిదిలో ఆయన, నేను అప్పుడు సొసైటీ ప్రెసిడెంట్ చేసినప్పుడు ఆయన ఎమ్మెల్యే ఉన్నాడు, వేలాది ఇళ్ళు కట్టించాడు. ఈ నియోజకవర్గంలో కరెంటు లేని, రోడ్లు లేని, దారులు లేనటువంటి ఊళ్ళని అభివృద్ధి చేసినటువంటి ఘనత వనమా వెంకటేశ్వరరావు గారిది. ఇవాళ ఏదో ఎలక్షన్లో ఎకరం ముప్పై రెండు కుంటలు చీపీ లేదు, స్లూపీ లేదని చెప్పి హైకోర్టుకి వెళ్ళి ఓడిపోయినటువంటి అభ్యర్థి జనరల్ వెంకట్రావు గారు ఇలా కోర్టులో కేసేసి అనర్హత ఇది రావడం జరిగింది. ఈనాడు అది ఒక ఎకరం ముప్పై రెండు కోట్లు ఇంత యాభై ఏళ్ళ చరిత్రలో ఇంత ప్రజలకు దగ్గరగా ఉన్నటువంటి మనిషి ఒక చిన్న పొరపాటుకి అట్లా తీర్పు రావడం అనేది కొంచెం బాధాకరమైన విషయం. ఆయన ఈనాడు న్యాయస్థానం ఉంది, న్యాయస్థానం మీద మా అందరికీ గౌరవం ఉంది. న్యాయస్థానం ఏ తీర్పు చెప్తే అది మేమందరం కూడా ఓకే, దానికి అభ్యంతరం ఏం లేదు. ఏది ఏమైనా వనమా వెంకటేశ్వరరావు గారి నాయకత్వంలోనే మేమందరం కూడా పనిచేస్తామని ముక్త కంఠంతో ముక్త కంఠంతో చెప్తున్నాము. ఏ బాలు భవిష్యత్తులో కూడా ఏది ఏ వచ్చినా, ఏ తీర్పు వచ్చినా, ఏం జరిగినా వనమా నాయకత్వంలో ఉంటామని చెప్తున్నాం. కేసీ కేసీ కేసీఆర్ కేసీఆర్ గారి కేసీఆర్ గారి నాయకత్వంలో, కేటీఆర్ గారి నాయకత్వంలో, వనమా గారి నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీ అభివృద్ధి కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తూ ముక్త ముక్త కంఠంతో వనమా గారి నాయకత్వాన్ని బలపరుస్తూ ఆయనకి ఆయురారోగ్య ఐశ్వర్యం ఇవ్వాలి, గట్టిగా ఇంకా ప్రజలు పనిచేయాలని చెప్పి ముక్త కంఠంతో కోరుతూ ముగిస్తున్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్, జై వనమా.